రెండు వేల ఇరవై నాలుగు ఏడాది ఆఖరి వారానికి వచ్చేసింది. మరో వారంలో రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది మొదలు కానుంది. రెండు వేల ఇరవై నాలుగు ఏడాది tollywood కి బాగానే కలిసి వచ్చింది. రెండు వెయ్యి కోట్ల సినిమాలు ఈ ఏడాది tollywood నుంచి వచ్చాయి. ఈ ఏడాది కొందరు హీరోయిన్లు పెళ్లి చేసుకుని లైఫ్లో సెటిల్ అయ్యారు కూడా. వారిలో rakul preet singh, మహేష్, ఎన్టీఆర్, రామ్ చరణ్ వంటి స్టార్లతో నటించిన rakul preet singh ఈ ఏడాది పెళ్లి చేసుకుంది. జాకీ భగ్నాని, rakul preet singh వివాహం గోవాలో వైభవంగా జరిగింది. ఆదితిరావు హైదరి హీరోయిన్ ఆదితిరావు హైదరి నటుడు సిద్ధార్థ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీరి వివాహం వనపర్తిలోని నాలుగు వందల ఏళ్ల పురాతన ఆలయంలో ఘనంగా జరిగింది. ఆ తర్వాత జైపూర్ ప్యాలెస్లో మరొకసారి వివాహం చేసుకున్నారు ఆదితి సిద్ధార్థ్. శోభిత ధూళిపాళ్ల గూఢచారి వంటి సినిమాలో నటించిన శోభిత ధూళిపాళ్ల అక్కినేని నాగ చైతన్యని ప్రేమించి పెళ్లాడింది. హైదరాబాద్లోని అన్నపూర్ణ స్టూడియోస్లో వీరి వివాహం ఘనంగా జరిగింది. కృతి కర్బందా సుమంత్ బోని, రామ్ పోతినేని ఒంగోలు గిత్త, మంచు మనోజ్ మిస్టర్ నూకయ్య వంటి సినిమాల్లో నటించిన కృతి కర్బందా కూడా ఈ ఏడాది పెళ్లిపీటలు ఎక్కింది. పులకిత్ సామ్రాట్, కృతి కర్బందాల వివాహం గోవాలో జరిగింది. సోనాక్షి సిన్హా బాలీవుడ్లో దబాంగ్ వంటి సినిమాలో నటించిన సోనాక్షి సిన్హా తన బాయ్ ఫ్రెండ్ జహీర్ ఇక్బాల్ని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ముంబైలో జరిగిన ఈ పెళ్లిపై బాలీవుడ్లో పెద్ద చర్చ జరిగింది. కీర్తి సురేష్ మహానటి, దసరా వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో నటించిన కీర్తి సురేష్ ఈ ఏడాది డిసెంబర్లో తన బాయ్ ఫ్రెండ్ ఆంటోనీ తట్టిల్ని వివాహం చేసుకుంది.